ఇరవై రోజుల క్రితం కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశం సంబంధించి రోజు ప్రసన్నన్న పిలుపు మేరకు ఆ ప్రోగ్రాంలో హాజరవడం జరిగింది ఆ రోజు ప్రసన్నన్న స్థానిక శాసనసభ్యుల గురించి ఏదో కొన్ని మాట్లాడాడని మాట్లాడిన దానికి గాను మాట్లాడిన రాత్రి ప్రసన్న ఇంటి మీదికి భారీ ఎత్తున ఆయన మీద దాడి చేయటం ఒక రకంగా ఆయన నుండే హత్యా ప్రయత్నం లాగే కూడా ఒక పెద్ద సంఘటన జరగటం జరిగిన నెక్స్ట్ రోజు సాయంకాలం పోయి ఆ రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్నన్న పేరు మాత్రమే ఈ విధంగా పలాన పలానా నన్ను మాట్లాడటం జరిగింది తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్ననతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత హుటాహుటిన ప్రసన్ననే కాదు ప్రసన్ననతో పాటు పాల్గొన్న ఒక ఐదారు మంది పేర్లు నా పేరుతో కలిపి ఏ టూగా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్వామని మేము పాల్గొన్నామను దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు పెట్టడం జరిగింది దానికి సంబంధించి ప్రసన్ననని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు ఆ క్వశ్చన్లకు సంబంధించి నా జవాబు ఇచ్చటం జరిగింది ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సిన ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమనటం జరిగింది కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదిక ఎక్కేదాన్ని కూడా ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్నవాళ్ళు తెలియదు పాపం ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా జతకట్టి నచ్చిన వాళ్ళ మీద ఫేస్లు పెట్టండి ఎందుకంటే ఆ రోజు వేదిక సభ ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది కొన్ని వేలాలు వేయటం కూడా జరిగింది ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షద్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చున్న పట్ట పడాలని నవ్వితే మనం కూడా నవ్వుతాం సో ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది నవ్వటం కూడా తప్పే నవ్వినా తప్పే చప్పలు కొట్టినా తప్పే ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో ఇంకా మేము నవ్వకూడదు మీటింగళకి వెళ్తే బ్యాండేజ్ వేసుకోవాలా చేతులు కట్టేసుకో ఉండాలి మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు ఈ విధంగా నడవాలి మీరు అని ఇస్తే అవి కూడా నడుచుకుంటారు ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది మరి ఇంకా లాస్ట్కి ఏ స్థాయికి దిగజారికి పోరు ఎందుకంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ చెప్తున్నాను కదా సునగ్గా ఆనందం పొందుతున్నారు కొందరు ఒక కేసు పెట్టు ఏదో మమ్మల్ని ఒక ఐదు ఆరు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పు లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం పొందనే ఒక సునకానందం పొందండి పర్వాలేదు ఈరోజు మేము నవ్వితే పెట్టారున్న రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది నవ్వాల్సిన అవసరం లేదు కూర్చున్నా కేసు పెడతారు నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సి అడిగారు నేను చెప్పాల్సి అని చెప్పేసి మాట్లాడినాయన చెప్పారు చేశారు ముప్పై అడిగారు ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు దానికి ఒక ఇచ్చారు రాసిమని చెప్పారు రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏదేమి లేదు మీకు తెలిసి జరిగిందే తెలియ జరిగిందే పిహెచ్డి అంటే ఏంది మౌంట్ లౌట్లో పీజీ ఉందే పిహెచ్డి ఉందే ఇంకో దగ్గర పిహెచ్డి ఉందే రేణుగుంట్లో పిహెచ్డీ ఉందే ఇట్లాంటివన్నీ అడిగారు నాకు తెలిసినవి తెలిసని చెప్పాను తెలియని తెలియనని చెప్పాను నేను సమర్థిస్తారా అన్నారు మీరు ఏకభవించారా ఏదో మాట్లాడారు కదా అన్నారు నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ ఇచ్చారు దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను సో నేను చెప్పాల్సి నేను చెప్పాను వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను వాళ్ళు అడిగినాయి చెప్పాను వచ్చాను చెప్పాను కదా పాపం వాళ్ళు సునకానందం పొందాలా ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాము అని నువ్వు చెప్పినట్టు ప్రసన్ను మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దొనపోతు అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంతే అంటే పీహెచ్జీ అంటే ఏంది అని అడిగారు పిహెచ్డి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు కానీ ఆయన ఏం ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలీదు ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పారు ఎందుకంటే ఎవరి మనసులో ఏమన్నా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ నీ మనసులో ఏముందో పక్కన నాకేం తెలుస్తుంది నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడే ఉండదే ఆయన్ని అడగాల నాకేం తెలుస్తుంది అదే చెప్పాను నాకు తెలియని తెలియదని చెప్పాను తెలిసింది తెలిసింది చెప్పాను నేను అంతేగా మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ కూడా అనిల్ కుమార్ యాదవే గుర్తొస్తుంటాడు చాలా మందికి ఈ జిల్లాలో ఏదున్నా తీసుకొచ్చి చట్టు తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి కట్టండి ఏదన్నా అంటే ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదు ఎవరి మీద పెట్టారో తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని అందుకని ఇంకా చెప్పేది మరెన్నో వీడియోల కోసం మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి